Hi everyone, welcome to R K Properties. ఇప్పుడు మనం వచ్చేసి హైదరాబాద్ టు శ్రీశైలం హైవే రోడ్లో ఉన్నామండి. మీలో ఎవరైనా శ్రీశైలం హైవే రోడ్కి దగ్గరలో డిటీసీపీ లేఅవుట్లో ఓపెన్ ల్యాండ్ కొనాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియోని, ప్రాపర్టీని తప్పకుండా చూడండి, మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. అవుటర్ రింగ్ రోడ్కి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో, శ్రీశైలం హైవే రోడ్కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మైసిగండిలో మనకు seven thirty seven square yards open plot సేల్కి రావడం జరిగింది. ఏడు వందల ముప్పై ఏడు గజాల ఓపెన్ ల్యాండ్ మనకు అమ్మకానికి రావడం జరిగిందండి. ఇప్పుడు ఈ శ్రీశైలం హైవే రోడ్ మనకు ఫోర్ లైన్స్ రోడ్ అప్రూవ్ చేయడం జరిగిందండి గవర్నమెంట్ మొత్తం. మనకు ఫార్మా సిటీకి దగ్గరలో ఓపెన్ ప్లాట్ ఉండడం జరిగిందండి. IT corridor దగ్గరలో మనకు IT corridor కూడా దగ్గరలో ఉన్నాయండి. ఈ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. అన్ని గవర్నమెంట్ అనుమతులతో ఈ ఓపెన్ ప్లాట్స్ అనేది డెవలప్ చేయడం జరిగింది. డిటీసీపీ లేఅవుట్లో మనకు సెవెన్ థర్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో మనకు ఓపెన్ ప్లాట్ సేల్కి ఉంది. West south corner plot. West వచ్చేసి మనకు థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉండడం జరిగిందండి. సౌత్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు ఎయిటీ ఇంటూ ఎయిటీ త్రీ అండి. మీలో ఎవరైనా ఒక కార్నర్ ప్లాట్ కొనాలని చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీని చూడండి. మంచి వెల్ డెవలప్ ఏరియాలో ఈ ప్లాట్ ఉండడం జరిగింది. డిటీసీపీ లేఅవుట్లో ఈ ప్లాట్ ఉండడం జరిగింది. ఈ ఓపెన్ ప్లాట్ దగ్గరలో చాలా వరకు మనకు ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీరు వీడియోలో చూడొచ్చు. ఈ ఓపెన్ ప్లాట్లో డ్రైనేజ్ లైన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మంజీరా వాటర్ అవైలబుల్ ఉంది అండ్ ఎలక్ట్రిక్ పవర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. సీసీ రోడ్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మైసిగండి టెంపుల్కు జస్ట్ కూతవేటు దూరంలో ఈ ఓపెన్ ప్లాట్ ఉండడం జరిగిందండి. శ్రీశైలం హైవే రోడ్కి ఓపెన్ ఓపెన్ ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం ఈ ఓపెన్ ప్లాట్, ఈ ప్రాపర్టీని చూడండి. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ థౌసండ్ అండి, పదిహేను వేలు చెప్తుంది. లైట్ నెగోషియబుల్ ఉంటుంది. హైదరాబాద్ నుండి కేవలం నలభై కిలోమీటర్ దూరంలో ఈ ఓపెన్ ప్లాట్ ఉండడం జరిగిందండి. మంచి ప్రకృతి వాతావరణంలో స్వచ్ఛమైన గాలి కావాలంటే, వీకెండ్లో సరదాగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ ఈ ప్రాపర్టీని చూడొచ్చు అండి. ఈ ఫామ్ హౌస్, ఇక్కడ farm house ready to construct చేసుకోవచ్చు అండి. వీకెండ్లో చేసి సరదాగా మనకు ఫ్యామిలీతో ఇక్కడ వెళ్ళొచ్చండి. మైసిగండి టెంపుల్కి జస్ట్ కూతవేటు దూరంలో మనకి ఓపెన్ ప్లాట్ ఉండడం జరిగిందండి. ఈ ఓపెన్ ప్లాట్కు అన్ని రోడ్ కనెక్టివిటీ చాలా దగ్గరలో ఉన్నాయండి. అవుటర్ రింగ్ రోడ్ కానీ, IT corridor కానీ, ఎయిర్పోర్ట్ కానీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.